ఇంటికి పార్సల్ వచ్చేసిందో లక్కో. నువ్వేంటక్క సడన్ గా పావని అక్కలాగా అరుస్తున్నావు అనుకుంటున్నారా? ఇన్స్పిరేషన్ తీసుకొని వీడియో స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ముందు నుంచి స్టార్ట్ చేశాను. అక్క వీడియోస్ చూసి చూసి అక్క స్లైన్ కాపీ చేయాలనిపించింది, అందుకే జస్ట్ అలా రీక్రియేట్ చేసా. అక్కలాగే చేశానా లేదా ఒకసారి కామెంట్ చేసేయండి. అక్కను ఫాలోవర్స్ అయ్యేలా అర్థమవుతుంది నేను ఎందుకు అన్నానో. సరే సరే, ఈరోజు వీడియో ఏంటంటేనా, మార్నింగ్ నుంచి మా పాపను చూసుకొని, ఆ పాపను ఎత్తుకొని ఇది చేసి అంతా నాకు ఈ సతాయింపు చేసేసే లోపు నాకు ఇంత టైం పట్టింది. నేనేం చేయలేదు, నన్ను చేశారు సతాయింపు. వాళ్ళకి తినిపెట్టి పెట్టేలోపు టైం అయిపోయింది. నేను చేసుకునే ఏం లేదు, అంతా క్లియర్ అయిపోయింది. వండుకుందామా టైం లేదు. సో మా ఆయన వస్తూ వస్తూ ఏమన్నా తీసుకొస్తానంటే ఫ్రైడ్ రైస్ చెప్పాను. ఆ 9 to 9:30లో ఫ్రైడ్ రైస్ కూడా అయిపోయిందంట. ఏం లేదనేసి ఓన్లీ గోబీ నా కోసం ఒక 20 మినిట్స్ వెయిట్ చేసి పార్సల్ కట్టించుకొని తీసుకొని వచ్చాడు. నేను మా ఆయన నా కోసం తెచ్చాడు కదా అనేసి మా ఆయన కోసం కూడా ఒక ఎక్స్ట్రా స్పూన్ పెట్టాను. మంచి కొద్దిగా తినేసేసి ఈ రోజుకి ఇది ముగిచ్చేసేసాము. ఎందుకంటే ఇదంతా ఎందువల్ల తెలుసా? మా పాప వల్ల. వస్తుంది చూడు మళ్ళీ అడుగాడు. ఇప్పుడు ఏం ఏడ్చదు, నేను ఏదైనా చూసుకునేప్పుడు మాత్రమే ఏడుస్తుంది. ఇలా బుడ్డ సైలెంట్గా, ఆ బుడ్డది అంతే. Bye bye.